గాజువాకలో రాజీవ్ క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించిన నగర మేయర్ పీలా శ్రీనివాసరావు. గాజువాక ప్రాంత ప్రజలు ఆహ్లాదకరంగా, ఆరోగ్యకరంగా ఉండేలా క్రీడలను ప్రోత్సహిస్తూ క్రీడాకారులకు, ప్రజలకు అనుకూలంగా అన్ని హంగులతో 65వ వార్డు వికాస్ నగర్ గల రాజీవ్ క్రీడా ప్రాంగణంలో రాజీవ్ ఇండోర్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్, కళాక్షేత్రం 9 కోట్ల రూపాయల జీవీఎంసీ సాధారణ నిధులు, శాప్ నిధులతో అభివృద్ధిపరిచి గాజువాక ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంచడమైనదని విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు పేర్కొన్నారు. సోమవారం ఆయన విశాఖ పార్లమెంట్ సభ్యులు ఎం శ్రీభరత్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడుతో కలిసి రాజీవ్ క్రీడా ప్రాంగణంలో అభివృద్ధి పరిచిన రాజీవ్ ఇండోర్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్లను పునః ప్రారంభోత్సవం చేశారు. ఈ ప్రారంభోత్సవం చేసి రాజీవ్ ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ కోర్టును ప్రారంభించి అందరూ కలిసి బ్యాడ్మింటన్ గేమ్ను ఆడి అందరికీ స్ఫూర్తినిచ్చారు. అనంతరం ప్రాంగణంలో అభివృద్ధి పరిచిన శ్రీ రాజరాజేశ్వరి కళాక్షేత్రం నందు సమావేశ సభను నిర్వహించారు. ఈ సభలో ముందుగా మేయర్ మాట్లాడుతూ గాజువాక పారిశ్రామిక ప్రాంతమైనందున ప్రజలకు ఆహ్లాదకరంగా, ఆరోగ్యపరంగా, వినోదాత్మకంగా క్రీడా ప్రాంగణాన్ని తీర్చిదిద్ది క్రీడలకు సంబంధించిన బ్యాడ్మింటన్ కోర్టులను, స్విమ్మింగ్ పూల్ను, కళాక్షేత్రమును, వ్యాయామం కొరకు వాకింగ్ ట్రాక్ను జీవీఎంసీ 9 కోట్ల నిధులతో అభివృద్ధిపరిచి గాజువాక ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంచిందని, ఈ క్రీడా ప్రాంగణాన్ని పరిశుభ్రంగా నిత్యం వినియోగించుకుంటూ ఆరోగ్య పరిరక్షణకు అందరూ దోహదపడాలని మేయర్ తెలిపారు. ఈ ప్రాంగణంలో నిర్వహణను క్రీడాకారులే ఒక సొసైటీగా ఏర్పడి దీన్ని ఎటువంటి ఆటంకం లేకుండా బాధ్యతతో నిర్వహించుకోవాలని ప్రజలకు, క్రీడాకారులకు మేయర్ సూచించారు. గాజువాక ప్రాంతంలో ప్రజల కొరకు క్రీడలను ప్రోత్సహిస్తూ మరిన్ని స్టేడియంలను జీవీఎంసీ అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉందని, మేయర్గా తన సహకారం ఉంటుందని, అందుకు ప్రజలు క్రీడలపై మక్కువ పెంచుకుని ఆరోగ్య పరిరక్షణ దిశగా ఈ క్రీడా ప్రాంగణాన్ని వినియోగించుకోవాలని మేయర్ తెలిపారు. అనంతరం విశాఖ పార్లమెంట్ సభ్యులు ఎం శ్రీ భరత్ మాట్లాడుతూ ఇటువంటి మంచి స్టేడియం గాజువాక ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉన్నందుకు ఆనందం వ్యక్తపరుస్తూ ఈ ప్రాంగణంలో త్వరలో పికిల్ బాల్ కోర్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని మేయర్కు సూచించారు. సమాజంలో ప్రజలు సెల్ ఫోన్కు అంకితమైపోయి నడకకు, వ్యాయామానికి, మానసిక ప్రశాంతతకు, ఆరోగ్య రక్షణకు, శారీరక శ్రమకు దూరమైపోయి అనారోగ్యానికి గురవుతున్నారని, ఇకపై ఇటువంటి క్రీడా ప్రాంగణంలో మానసిక ఉల్లాసంతో శారీరక శ్రమతో క్రీడలను అలవరుచుకుంటూ తల్లిదండ్రులు పిల్లలకు క్రీడలపై ప్రోత్సాహాన్ని చూపించాలని, ఆరోగ్యానికి క్రీడలు చాలా దోహదపడతాయన్నారు. ఈ వారి ఆశయ స్ఫూర్తితో గాజువాకలో 10 స్టేడియంలను ఆదర్శనగర్, వడ్లపూడి, ఫార్మాసిటీ, బిసి రోడ్.